వచ్చేనాదు వేషము.
వచ్చేనాదు వేషము. నాగు వసన గమ గమ, నా కోటు వసన గుమ గుమ, నాగు వసన గమ గమ. ఇంద్రుడాది కొందరు, దేవేంద్రుడాది కొందరు, ఇంద్రుడాది కొందరు. వచ్చేనాదు వేషం మందంగి చూస్తే మోసము, వచ్చేనాదు వేషం. అదిగో వచ్చేను రాజు వేగ బేబీలమృత. అదిగో వచ్చేను చూడు బాగా బేబీలమృత. పురపుర శతకులు ముసిపుచ్చిన పురపుర శతకులు ముసిపుచ్చిన మగ కటాక్షం అదిగో వచ్చేను రాజు. పాని ముత్యంపుల రంగులు వేణు రంగులను ఈయన పాములు వేణులు చాలగా, వేణు చిన్న పాములు వేణులు చాలగా ఇంతగాను సవరించటి వాడను. అదిగో వచ్చేను రాజు బేబీలామృత. పంచ రంగుల పేరు నెత్తి నవమోహనమైన, పంచ రంగుల పేరు నెత్తి నవమోహనమైన, పంచ బాలుని శౌర్యము మించి నవమోహనమైన. అంచు పగుడంతు చాలను, అంచు పగుడంతు చాలను ఇంతగాను సవరించటి వాడను. అదిగో వచ్చేను రాజు వేగా బేరీలామృత. వాడరా, వాడ పలుక తీరుతుండే పేరు కల్లా వాడరా, పేరు కల్లా వాడరా, హుషారు కల్లా వాడరా, భార్య పలుక తీరుతుండే పేరు కల్లా వాడరా. మంత్రివారులలో ననే పలు మంత్రివారి రానురా. తంత్ర యంత్రములను మరుగు నెత్తిన వాడర, భార్య పలుక కల్లా వాడరా.
అరే ఓ టోకెన్ కాబోచ్చే
అయ్యా అయ్యా నమస్తే నమస్తే.
ఎవరు ఉన్నారా వాళ్ళు లంజవాడుకులారా మీరంతా? అందొంగ లంజవాడుకులు ఉన్నట్టున్నారు. ఎవరో ఓనికి పోవడం బాగా లౌడాలు.
సలాం సలాం వాలేకుం వాలేకుం సలాం. నమస్తేనయ్యా.
నమస్తే.
మీరు తురుకోలేమో. సలాం సలాం.
నా సగం ఇచ్చేది పోయింది.
ఎందుకు?
ఇంత మందిల ఇంత జనముల ఈ స్టేజ్ మీద నన్ను దొరికించుకొని ఏడుపత్తాను.
ఎందుకు
నువ్వు నమస్తే అనే వరకు నాకు ఏడుపాను.
మరి ఏమన్నా దండమనాలా?
ఏడ్తా కానీ ఇప్పుడు నాకు పని తీరేటట్టు నేను డ్యూటీ మీద ఉన్నా.
అబ్బా, ఏమి డ్యూటీ?
నమస్తే సారు అని అంటే నన్ను ఎమ్మెల్యేలు నమస్తే అని, డిఎస్పి అనలేదు, పోలీసు వాళ్ళు అనలే, సర్పంచులు అనలే, ఏ పట్టువాళ్ళు అనలే, ఎవ్వరు నన్ను నమస్తే దూరాన్ని నన్ను అనలే.
అనలే. ఎవరు నీకు నమస్తు పెట్టారు?
ఇంతకు మాట్లాడుతున్నా నేను చేసుకున్న పిల్లమే నన్ను నమస్తే అంది.
అబ్బా,
ఇప్పుడు నువ్వు నమస్తే అంటే నాకేమనిపించిందిరా? నువ్వు కిలుక్కుమంటే నా నడుములో కలుక్కుమన్నది.
ఏమనిపించింది? అబ్బా, కూర్చేయాలా?
కుర్చీ ఇప్పుడు వద్దురా, వద్దు ఇట్రా.
అయ్యా అయ్యా అయ్యా,
అయ్యా ఏంది అడిగా నువ్వు దాస్తావు. అరే
ఇగో ఇగో ఇక్కడనే ఉన్నా అయ్యా. మీరు పెద్దలు కదా.
ఇప్పుడు చూడు, అరే
అంత కోపిన అనాయ నీకు.
దిగిందారా పేపర్లో పోయింది.
మేము చిందు కళాకారులము, యక్షగాన కళాకారులము. 3 నాటకాలు అక్కడ అయినాయి అబ్బాపురంలో, ఇక్కడ 2 నాటకాలు. ఈ 2 నాటకాలు ఆడి మా పెద్దలు, మా తండ్రులు ఎవరు పటేళ్ళు పటేలవ్వలు అందరిని అడుక్కొని బ్రతికటువంటి అర్తివాళ్ళమయ్య మేము.
ఆర్తి వాళ్ళు ఇప్పుడు చూడబోతే నమస్తే అన్నావు, అట్లా పేలైనా ఇప్పుడు అయ్యా అన్నావు.
అయ్యా అన్న
ఇంత పెద్ద కొడుకుని నేను ఉండగా నాకు ఎవడన్నా పిల్లనిస్తారా అయ్యా అంటే?
అది అట్లా గల్ల పోయిందా, గల్ల పట్టినవా అయ్యా?
అది అయ్యా ఇప్పుడు ఏమన్నా అడగంబే.
విరాట పర్వం.
విరాట పర్వం. ఈ విరాట పర్వంలో ఏంటిది రా? ఇంట్లో ఏమేమి ఉన్నా ఏమేమి వేషాలు వస్తాయి?
ధర్మ వేషాల ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు, విరాట మహారాజు, సుదేష్ణ, ద్రౌపది, హిమబలుడు, భీముడు, వీళ్ళందరూ వస్తారు.
భీముడు, అర్జునుడు, నకుల సహదేవుడు, సురేష, వీళ్ళందరూ వస్తారు. ఆ స్టేజ్ పీకాలి.
ఎందుకు?
నువ్వు పీకుతావా నేను పీకాల? మీ అందరికీ నేను పీకాల.
అరే ఇక నువ్వే పీకు.
అరే పీకుతా, పీకు, అరే పీకు, పీకుతావా?
ఏ వద్దు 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 వద్దయ్యా. అరే నీ దండం పెడితే రాలే.
నేను మీ అందరికీ నేను పీకాల.
పేదోళ్ళమురా మేము, పేదోళ్ళము మేము, ఆట ఆడుకొని బ్రతికటువంటి వాళ్ళము. నువ్వు ఈ స్టేజ్ వీపితే ఎట్లా, మేము ఎట్లా ఆడాలి ఆట?
మీరు ఎవరెవరు చెప్పినవరా?
మేమా?
నీకు ఇజ్జత్ ఉన్నదా?
ఏ నిజాయితీ.
ఇజ్జత్ ఎవరి దగ్గర తీసుకున్నది?
సర్పంచ్ దగ్గరికి పోయినాం, సర్పంచ్కి చెప్పినాము.
ఏంటి తాగేటి అని
సర్పంచ్ దగ్గరికి పోయినాం, సర్పంచ్ని కలిసినాం, ఆడుకోని బిడ్డలారా అన్నాడు. ఇక జడ్పీసీ అక్కడికి పోయినాం, ఆ ఎంపీటీసీ దగ్గరికి పోయినాం, రాబోయే ఉప సర్పంచి, పెద్దలు చిన్నలు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు పెద్దలందరికీ చెప్పినాం.
అందరూ చెప్పిండ్రు
చెప్పి ఆడతానమయ్యా అంటే ఆడుకో బిడ్డలారా అని అన్నారు.
ఆడుకోమని వాళ్ళు చెప్పిండ్రు.
వాళ్ళు చెప్పిండు,
మరి ఎంతమంది జడ్పీటీసీలో చెప్పినావు, పోలీసులకు చెప్పినావు, డిఎస్పీ చెప్పినావు, ఎస్ఐకి చెప్పినావు, సర్పంచ్కి చెప్పినావు, మరి ఎంతమందికి చెప్పినావు?
చెప్పినాం, అందరికీ చెప్పినాం.
కానీ మరి నాకెందుకు చెప్పలేదా? ఇలా పెద్ద షేరు ఉన్నది తెలియదారా నీకు?
మేము పెద్ద సారు ఉన్నాడని మాకు తెలుసు. ఇంటికి వచ్చినాము, మీ ఇంటికి వచ్చినాము. వచ్చే వరకు అమ్మ పెట్టుకొని పన్నది.
ఎందుకు పెట్టుకొని పని
అరే అరే
ఏం పెట్టుకుని తలుపులు పెట్టుకొని పని అమ్మ దగ్గరికి.
తలుపులు పెట్టుకొని పన్నది.
ఏమైంది మళ్ళా?
ఇక మళ్ళో రోజు పోయినాం, మళ్ళా ఇప్పుకొని పన్నది.
తిప్పుకొని పని అంటే ఏంటిది?
తలుపులు ఇప్పుకొని తల పెట్టుకొని ఇప్పుకొని కూర్చున్నది. అమ్మ మరి సారు ఉన్నాడా అంటే లేడు, పునా బయలుదేరిండు, ఆయన పెద్ద నౌకరు మీద పోయిండని అమ్మ అన్నది. మరి మేము మాట్లాడుతున్నాము సారు దగ్గర, మరి పర్మిషన్ తీసుకోవాలి కదా, మరి ఎప్పుడు వస్తాడు సార్ అంటే బాగా పునా పోయిండు, ఢిల్లీకో ఎక్కడికో పోయినామట కదా సార్, ఇప్పుడు కలవడు బిడ్డ అన్నది.
అవును.
మరి కలవకపోతే అమ్మ మరి మా పేర్లన్నా రాసుకో, 15 మంది వచ్చినాం, 15 మందిని ఒక్కసారి ఎక్కించుకో అన్నాను.
ఒక్కడేసారి ఎక్కించుకోమన్నారా? 15 మంది పేర్ల ఆడికి ఎవడ రాంగా పేర్లు ఎక్కించుకోమన్నారు, దసరా మీద ఎక్కించుకోమన్నారు.
పేర్లు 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 ఏ పేర్లే పేర్లే దత్రం మీద.
సరే వచ్చింది.
ఆగో వచ్చినామయ్యా, ఇంటికి వచ్చి చెప్పినాము.
ఈ డ్రామాకు మేనేజర్ ఎవరు?
గడ్డం మేము 15 మందిమి,
మీరు ఎంతమంది ఉన్నారు? ఎవరు?
15 జనాభా ఆయన.
15 అంటే ఎవడు బండాలి?
అరే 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 బాగా కోపం ఉన్నదేమో.
నీ దగ్గర ఎవరు బండాలి?
15 మంది అంటే 15 మందిమి.
మమ్మల్ని అంతా ఖరాబు చేస్తాను అనుకుంటా.
అరే అట్లా కాదయ్యా, మా బృందము 15 మందిమి కళాకారులు, 15 మంది.
ఎవడు బండాలి మీరు? కళాకారులు. మీ డ్రామాకు మేనేజర్ ఎవరు?
గడ్డం శంకర్.
ముడ్డల శంకరి.
ఏ గడ్డం శంకర్,
గడ్డమోలారా? గడ్డం శంకర్.
గడ్డం శంకరు గ్రామస్తుడు. మళ్ళీ ఆయన కొడుకు తర్వాత ఉప సర్పంచ్. ఏ అక్కడేమున్నదయ్యా?
ఇల్లరా? అరే ఇది పనికొచ్చేది.
ఇట్లా రాసుకుంటే వెనుక అట్లా పెట్టుకుంటాను.
గట్ల పెట్టుకున్నాడు అంటే ఎండాకాలం రోజు సిరబుజ్జిని ఈ పాయకన్నా నానబెట్టారు, వాళ్ళ ఉడకపోసి ఎప్పటికి మాత్రం తాడి ఉంటుంది.
గన్నుంటుంది ఆశీరా బుజ్జి కథనుంటుంది.
ఇంట్లో ఇంట్లో అని ఇట్లా రాదు గట్ల. అయ్యా సరే.
వేషాలు వస్తున్నాయి.
పాండురంగను నా మందూరు
ఈ ధరణి వరులు నిండు వేడుకకై కొందూరు. ఈ ధరణి వరులు నిండు వేడుకకై కొందూరు. ఆ అండపిండ బ్రహ్మాండము అండముల నిండి ఉన్నది తొలి అన్నని వెలసిన పాండునందను నా మందూరు.
ఈ ధరణి వరుడు
ఈ ధరణి
వర్లు
అరే ఎంత
అమత్య,
మహారాజ్,
మా పూర్వస్థితి వివరించమని చెప్పుమందువా?
మీ సంగతి మొత్తం చెప్పు, మీ ఐదుగురు సంగతి.
తమ్ముణ్ణి తెలుసుకో చెప్తాం కానీ.
అయ్యా మీ నామాంకితం ఏదో చెప్పాలి.
నిజమా? మా పేరేంటో చెప్పులు పట్టుకున్నావా?
చెప్పాలా మహారాజ్?
అరే కుమారుడు మీరలా. అరే కుమారుడు మీరలా. అరే
చెప్పు మహారాజ్.
మా పేరేంటో మా పట్టణం ఏంటో మేము ఎవరో తెలుసా?
మీరు ఎవరో చెప్పాలని అడుగుతాన్నా.
పాండవ భీముడు నా పేరు.
కుంతికి రెండవ పుత్రుండవు పాండవ భీముడు నీ నామాంకితం మహారాజ్.
అవును
నీ పేరు పాండవ భీముడు.
అవును, తదుపరి చెప్తాను.
అయ్యా నువ్వు చెప్పు
అఖండల పండు కుంతి గర్భకుండా నేను అర్జునుండరా. అఖండల పండు కుంతి, అఖండల పండు కుంతి గర్భకుండా నేను అర్జునుండరా. కుంటను తలాది పుండనయ్యున్న కౌరవుల నేను కడివలించిని. అఖండల పండు కుంతి అమత్య శేఖర,
మహారాజ్. వాయికలు మీరు చేస్తాను కాదు ఇందరో చేస్తాను.
కుంతికి మూడవ పుత్రుడైనటువంటి పాండవ అర్జునుడు అంటారు నా పేరు.
నీ పేరు
మా అన్నయ్య పెద్దవాడు ధర్మరాజు, రెండోవాడు భీమసేనుడు.
ధర్మరాజు, ఈయన పేరు భీమసేనుడు.
ఇద్దరు తమ్ములున్నారు, నకులుడు సహదేవుడు, మాద్రి కుమారులు, మా చిన్నమ్మ కొడుకులు.
మీ చిన్నమ్మ కొడుకులు వాళ్ళిద్దరు
ఈ ముగ్గురమేమో కుంతి కుమారులము.
కుంతి కుమారుడు.
ఆ పెద్దన్నయ్యను అడిగి తెలుసుకో.
అయ్యా నీ నామాంకితం.
అమత్య, మాది డైలీ హస్తినాపురము. ఆ హస్తినాపుర సామ్రాజ్యమును పరిపాలించినటువంటి వారము పెద్దవాడను ధర్మరాజును, రెండవ వాడు భీముడు, మూడవ వాడు అర్జునుడు, నాలుగవ వాడు నకులుడు, చిన్నవాడు సహదేవుడు.
ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు.
మేము ఐదుగురం అన్నదమ్ములం.
ఐదుగురు అన్నదమ్ములు మహారాజు.
మా తల్లి కుంతిదేవి,
నీ తల్లి కుంతిదేవి, పాండు మహారాజు.
మా తండ్రి పాండురాజు. వారి గర్భంలో పుట్టినటువంటి వారము మేము ఐదుగురము.
ఐదుగురు మహారాజు.
మా పాలివారులైనటువంటి వాళ్ళు కౌరవులు, దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, వికర్ణ, ద్రోణ, బగిలిక, భగదత్తమ.
అవు
కౌరవులు ఏం చేశారంటే పాచికలని మమ్మల్ని పిలిపించారు. పాచికలని మమ్మల్ని పిలిపించి
మేము ఐదుగురము అక్కడికి వెళ్ళి పాచికలు ఆడితే ఆ మాయ పాచికలలో మమ్మల్ని ఓడంబడగొట్టారు. ఆఖరి పందెమును పెట్టారు. ఆఖరి పందెములో కూడా ఎవరు ఓడిపోయినా 12 ఏళ్ళు అరణ్యవాసం చేయాలి, ఒక ఏడు అజ్ఞాతవాసం చేయాలి. ఈ లాస్ట్ పందెములో ఎవరు ఓడినా కూడా 13 సంవత్సరాలు తిరిగి రావాలి.
అజ్ఞాతవాసం చేయాలి, తిరిగి రావాలని ప్రతిజ్ఞ చేసిండు,
ప్రతిజ్ఞ చేసి పందెం పెట్టితే ఆ పందెంలో ఓడిపోయాము.
పందెం పెట్టిండు.
మా ద్రౌపదితో సహితంగా ఓడంబడి ఈ అరణ్యవాసమును పట్టుకొని వెళ్ళుచున్నాము. మాకు రాజ్యము లేదు, మణిభూషణములు లేదు, అన్నిటిని ధన కనక వస్తువాకర వజ్ర వైడూర్య మరకత మాణిక్యములు అన్నిటిని ఓడంబడి కట్టు వస్త్రముల చేత ఈ కారణము చరించుకుంటూ ద్రౌపదితో సహితంగా ఈ అడవిలో పడి వెళ్ళుచున్నాము.
లేదు, లేవు.
దుర్యోధనుడు చక్రవర్తి మాకు సూది మనమో పంత స్థలము కూడా ఇవ్వలేదు, ఒక పల్లె కూడా మాకు ఇవ్వకుండా అంత
ఇవ్వలేదు, ఇవ్వకుండా అంత వాళ్ళే దోసుకొని మిమ్మల్ని
వాళ్ళే ఆక్రమించుకొని ఈ అడవుల పాలయ్యాము.
అడవి పట్టించిండు.
ఇప్పుడు మేము అడవి దారి పట్టుకొని వెళుతున్నాము. వెనుక ద్రౌపది వస్తున్నది.
అవు
ఆ ద్రౌపది వచ్చేదాకా ఇక్కడ కూర్చొని ఉంటాము. తమ్ముడు భీమసేన, అర్జున, ఒక్క మాట.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
వాయుసుత సభజేయుదామిచ్చట వాయకానుజాశ్రయము తోడుట. వాయుసుత సభజేయుదామిచ్చట
వాయకానుజాశ్రేయము తోడుట
ఆ పాయకానుజాశ్రయము తోడుట వాయుసుత సభ చేయుదామిచ్చట.
వాయకానుజాశ్రేయము తోడుట
తమ్ములారా,
అన్నయ్య,
అర్జునులో ఉన్నప్పుడు సభను గావించుకున్నాము, కానీ ఈ అడవులలోన ఈ బండల పైన కూర్చుండి మనమే సభగా కూర్చొని మనమే సభ ఏర్పాటు చేసుకొని మన కబుర్లు మనమే చెప్పుకుందాము తమ్ముడు.
అవునన్నయ్య, ఈ యొక్క చెట్టు నీడన కూర్చుందామంటావా? అవును అన్నయ్య. గీత అన్నయ్య కాయము అలచెను, ఈ ఆకులపై చేయుడి విజయము. గీత అన్నయ్య కాయము అలచెను. అన్నయ్య సీత అన్నయ్య కాయము అలచెను, ఈ ఆకులపై చేయుడి విజయము. సీత అన్నయ్య కాయము అలచెను. సీత అన్నయ్య కాయం వలచెను, సీత అన్నయ్య కాయం వలచెను, ఈ ఆకులపై చేయుడు విజయం. సీత అన్నయ్య కాయం వలచెను. అన్నయ్య అన్నయ్య,
తమ్ముడు భీమసేన,
నీ వస్త్రాపురి పట్టణంలో ఉండేవాడివి, సింహాసనం పైన కూర్చునేవాడివి. ఆకులను దర్భలు తెచ్చాను, గద్దగా పేర్చాను, ఆ గద్ద పైన కూర్చోవాలయ్యా, ఇదే సింహాసనం అది.
అవును. చెరగారమిటు శూరధనుంజయ సూర్యవేది విచేనురను చెమటలు చెరగరమిటు శూరధనుంజయ. ఆ సూర్యవేది విచేనురను చెమటలు చెరగారమిటు శూరధనుంజయ. తమ్ముడు, చిగురాకు లాంటి నీ యొక్క శరీరము ఈ అడవులలోన ఈ ఎండ రశ్మికి నీ శరీరం ఎలా చెమటలుగా దిగుతున్నది. చల్లటి నీడలో కూర్చున్నాము తమ్ముడు రా.
అందురా పుడమిశామి ఆజ్ఞను తప్పక, పుడమిశామి ఆజ్ఞను తప్పక, అడుగుల అడుగులు తడబడకు ఆజ్ఞను తప్పక. అన్నయ్య ఆజ్ఞ అడుగుల అడుగులు తడబడకు అన్నయ్య ధర్మనందన, మీ కోరిక మేరకు ఒక నీడను చూసుకొని ఒక వృక్షఛాయన కూర్చొని సెదనీరుదాము అన్నారు కదూ.
తమ్ముడు,
అలాగే మీ ఇష్టం వచ్చినట్లే భీమన్న, నేను, ఇద్దరు తమ్ములు, ఇంకా ద్రౌపది వెనుకనే ఉంది, ఆమె వచ్చుందనుక ఇక్కడ కూర్చుందము.
సరే. అడవులు తిరుగుతు తడవడు చుండను కడకు రంబిక కమల గజయిక. అడవులు తిరుగుతు తడవడు చుండను కడకు రంబిక కమల గ్రజయిక అడవులు తిరుగుతూ తడవడు చుండను. తమ్ముడు భీమసేన, ఒంటరిగా ఉండడం కాదు, ఇక్కడ నా సన్నిధానంలో ఈ కడన నా పట్టుమడి కూర్చో తమ్ముడు.
అన్నయ్య, అవును అన్నయ్య, కూర్చున్న పదవు. అన్నయ్యా మీ ఆజ్ఞ రచించుము పనిగ కృతపురి పాదముడేలిన అన్నయ్యా మీ యాజ ప్రకారము పనుగ కృతపురి పాదముడేల.
అన్నయ్య మీ
రాజప్రసాద్
అన్నయ్య, మీరు చెప్పిన విధముగా మేమందరం తమ్ములు ఉన్నాం కదా, మీరు చెప్పిన విధంగా ఒక్కసారి అందరం ఉన్నాం కాబట్టి ఇక్కడ కూర్చున్నాం పదండి.
తమ్ముడు భీమసేన, అర్జున, నకుల సహదేవులారా, ద్రౌపది వెనకాల ఉన్నది.
అన్నయ్య.
ఆ ద్రౌపది వచ్చిందాక మనం ఈ తరుచాల కూర్చొని ద్రౌపదిని కలుపుకొని ఇంకా ముందుకు వెళ్దాం.
అవును అన్నయ్య, ఈ తరం కింద కూర్చున్నాం పదండి.
ఆ తరుచాల కూర్చొని
సరే వచ్చేవారు.
వాయమ్మా చెలిమని
వాయో మాయమ్మ
శ్రీరామచంద్ర చరణము, శ్రీరామచంద్ర చరణము నారూని అతిచలే పారాగార విహారుని నారాయణుడైన హరిని నమ్మితి మదిలో. ఆ ఆ ఆ
నా కోటకి గడి ఉన్నా.
బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర దర్శక వీశ్వరులు సంగీతజ్ఞులు విద్వాంసులు గాయకులు వీరులు పండితోత్సవులు ఇలా సభలో కూర్చున్నారా?
సభలో.